బీఆర్ఎస్ ఎమ్మెల్యే కీలక నేత హరీష్ రావు బీజేపీలో చేరతారా? ఈ అనుమానం అయితే ఇప్పుడు అందరికీ వస్తుంది. ఎందుకు అంటే కేంద్ర మంత్రి, ఇక్కడ బీజేపీ రాష్ట్ర సీనియర్ నాయకుడు అయిన బండి సంజయ్ చేసిన కీలక వ్యాఖ్యలైతే ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. ఎందుకంటే ఈ బీఆర్ఎస్లో మంచి నాయకుడు హరీష్ రావే కాబట్టి హరీష్ రావు వస్తే, పార్టీలోకి వస్తే ఆయన కూడా రాజీనామా చేసి రావాలి అన్న తీరులో బండి సంజయ్ వ్యాఖ్యానించడం జరిగింది. అయితే ఆయన రాజీనామా చేసినా కూడా గెలవటం తేలికే అన్న విధంగా బీజేపీకి వస్తే మేము ఆహ్వానిస్తాము, అయితే ఎవరైనా సరే వచ్చినా కూడా మొత్తం కూడా రాజీనామా చేసే తమ ఎమ్మెల్యే పదవికి ఇంకో పార్టీలో గెలిచారు కాబట్టి రాజీనామా చేసే రావాలి అన్న రీతిలో బండి సంజయ్ వ్యాఖ్యానించడం ఇక్కడైతే ఒక చర్చకి దారితీసింది. ఎందుకంటే ఇప్పుడు కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ పర్యటన సందర్భంగా బీజేపీతో దోస్తి, బిఆర్ బీఆర్ఎస్ బీజేపీ దోస్తికి ప్రయత్నాలు జరిగాయి అనే ఒక చర్చ నడుస్తున్న సమయంలో బండి సంజయ్ వ్యాఖ్యలైతే ఒక తీవ్రమైన అంటే ఆలోచింపజేసేవిగా ఉన్నాయి. ఏదేమైనా అంటే ఆ దిశగా ఒకవైపు కొంతమంది బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది అన్న టాక్స్ కూడా జరుగుతుంది, ఒక చర్చ కూడా కొనసాగుతుంది. కాబట్టి ఈ నేపథ్యంలో బండి సంజయ్ చేసిన ఈ హరీష్ రావు గురించి మెచ్చుకోవటం, హరీష్ రావు మంచి నాయకుడు అంటూ మెచ్చుకోవటం, ఇవన్నీ కూడా కొంత మరింత చర్చకి దారితీశాయి. ఏదేమైనా సరే బీఆర్ఎస్ నుంచి ఒక్కొక్కళ్ళుగా ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ బాట పడుతున్న వేళ ఇవంతా కూడా కీలక బండి సంజయ్ చేసిన కీలక వ్యాఖ్యలు అయితే మరో చర్చకైతే దారితీశాయి. ఏదేమైనా సరే ఈ విషయంలో ఎంత నిజముంది, వీళ్ళంతా కూడా అంటే హరీష్ రావు లాంటి వాళ్ళు బీఆర్ఎస్ని వదిలేసి బీజేపీలో చేరతారా చేరరా అనేది అయితే అట్లుంచితే, ఇప్పుడు బండి సంజయ్ చెప్పిన వ్యాఖ్యలతో ఎవరైనా సరే ఆహ్వానించో మంచి వ్యక్తులను ఆహ్వానిస్తాము, అయితే వాళ్ళంతా కూడా మా పార్టీ కండిషన్ ప్రకారం ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసే పార్టీలో చేరాల్సింది ఉంటుంది అనే చెప్పడం అయితే ఒక మంచి పరిణామమే. ఏదేమైనా సరే ఇప్పుడు బండి సంజయ్ వ్యాఖ్యల మీద అందరూ కూడా చర్చ కొనసాగిస్తున్నారు.